నమస్తే, welcome to T V forty nine news. A C B అధికారిగా చలామణి అవుతూ ప్రభుత్వ ఉద్యోగుల వద్ద డబ్బులు కొట్టేస్తున్న ఓ ఘరానా మోసగాడిని మండపేట రూరల్ పోలీసులు పలపన్ని పట్టుకున్నారు. ఇప్పటి వరకు ఎంతో మందిని బెదిరించిన అతగాడు ఈసారి ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ పైనే కన్నేశాడు. మండపేట రూరల్ ఏఎస్ఐను బెదిరించి చివరకు కటకటాలకు పాలయ్యాడు. మండపేట రూరల్ పోలీస్ స్టేషన్లో రామచంద్రాపురం డీఎస్పీ ప్రసాద్ ఇందుకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు. అనంతపురం జిల్లా మల్కి వెలమ గ్రామానికి చెందిన రాచంపల్లి శ్రీనివాసులు గత పదిహేను సంవత్సరాలుగా ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలలో నేర ప్రవృత్తితో బ్రతుకుతున్నాడు. ఇతగాడు చెయ్యని నేరమంటూ లేదు. దొంగతనాలు, దోపిడీ, మోసాలు ఇలా రెండు రాష్ట్రాలలో ఇప్పటి వరకు వందకు పైగా నేరాలకు పాల్పడి ఉన్నాడు. ఇటీవల న్యూస్ పేపర్లు, గూగుల్ సహకారంతో వివిధ శాఖల ప్రభుత్వ ఉద్యోగుల వివరాలను సేకరించి ఏసీబీ అధికారిగా వారిని బెదిరించి డబ్బులు దోచుకోవడం మొదలుపెట్టాడు. కాగా గత నెల పద్నాలుగున మండపేట రూరల్ పోలీసు ఏఎస్ఐకు ఫోన్ చేసి త్వరలో మీపై ఏసీబీ దాడి జరగబోతుందని హెచ్చరించాడు. మీతో పాటు మీ బంధువులు అందరి ఇళ్లపైన దాడులు జరుగుతాయని బెదిరించాడు. రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నందున దాడి జరిగితే అనేక రకాల ప్రయోజనాలు కోల్పోతావని హెచ్చరించి ఆయన వద్ద నుంచి ఐదు లక్షల ఐదు వేల రూపాయలు ఫోన్ పే ద్వారా వసూలు చేశాడు. అయితే ఆలస్యంగా ఇది మోసమని గ్రహించిన ఏఎస్ఐ తన పోలీస్ స్టేషన్లోనే ఫిర్యాదు చేశాడు. దీనిని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జిల్లా ఎస్పీ శ్రీధర్ కేసు నమోదు చేయించి డీఎస్పీ ప్రసాద్, సిఐ శ్రీధర్ కుమార్ పర్యవేక్షణలో రూరల్ ఏఎస్ఐ బల్లా శివకృష్ణ, ఆయన సిబ్బంది ఎన్ నారాయణ, దొనిపాటి రవికిషోర్, పి గంగరాజులను ఒక టీంగా ఏర్పాటు చేసుకుని దర్యాప్తు సాగించారు. ఈ మేరకు ఎస్ఐ శివకృష్ణ చాకచక్యంగా వ్యవహరించి ముద్దాయి తీరు తెన్నులను గుర్తించారు. ఆటో డ్రైవర్లు తెలిసిన వారి ఫోన్ల నుండి ఇలా ఇతగాడు ఉద్యోగులను బెదిరించి వారి నుండి డబ్బులు డిమాండ్ చేస్తాడని, ఆపై ఆటో డ్రైవర్లతో మా బంధువులు ఆసుపత్రిలో ఉన్నారు, తెలిసిన వారు మీకు ఫోన్ పే చేస్తారు, ఆ డబ్బులు కొంచెం తీసి ఇవ్వండి చెప్పి డబ్బులు పట్టుకొని వెళ్లిపోతాడని దర్యాప్తులో తెలుసుకున్నారు. అలాగే ఏఎస్ఐను బెంగళూరు నుండి ఫోన్ చేసి బెదిరించినట్లు గుర్తించారు. మొత్తానికి ఎలాగైతేనే ముద్దాయిని పట్టుకుని అతని వద్ద నుండి రెండు లక్షల రూపాయలను రికవరీ చేశారు. ఈ మేరకు ముద్దాయిని అరెస్టు చేసి ఆలమూరు కోర్టుకు తరలించినట్లు డీఎస్పీ తెలిపారు. కేసు ఛేదించిన ఎస్ఐ ఆయన టీం సభ్యులను డీఎస్పీ అభినందించారు.
ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు మా Mandapeta rural police station A S I గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారు అని ఆయనకి ఒక వ్యక్తి ఏసీబీ అధికారిని అని చెప్పి ఫోన్ చేసి ఆయన కొద్దిగా అథారిటేటివ్గా మాట్లాడి ఆయన మోసపూరితంగా బెదిరించి, మిమ్మల్ని కనుక మీకు నెల రోజుల్లో రిటైర్మెంట్ ఉంది, మీ మీద ఏసీబీ ట్రాప్ పడబోతోంది, మీరు అరెస్ట్ కాబోతున్నారు, మీరు కనుక ఇమ్మీడియట్గా నేను అడిగిన డబ్బులు కనుక ఇవ్వబడ్డట్టు కనుక మీరు అరెస్ట్ అవుతారు, మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ ఆగిపోతాయి, ఇక ఏసీబీ కేసులో పడ్డారంటే మీకు మీకు ఆల్మోస్ట్ ఆల్ మీకు చనిపోయిన దాకా కూడా మీ సర్వీసు ఇది తేలదు, మీ బెనిఫిట్స్ రావు మీకు అని చెప్పి బెదిరించి అతను ఆయన దగ్గర డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. సో ఆ రకంగా ఆయన మొత్తం మూడు లక్షల ఐదు వేల రూపాయలు త్రూ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారా అతనికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇది ఆ సదరు హెడ్ కానిస్టేబుల్ గారు, ఏఎస్ఐ గారు పదహారో తారీఖు నాడు ఫిర్యాదు ఇచ్చారు ఆ పోలీస్ స్టేషన్లో, ఎస్ఐ గారు తెలియపరిచారు. సో అది ఫేక్ ఏసీబీ అధికారి విషయం నిర్ధారించుకున్న వెంటనే ఆయన కంప్లైంట్ ఇచ్చారు. యాక్చువల్గా దీంట్లో ఆయన కేవలం భయం ద్వారా మాత్రం రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నాను కాబట్టి సర్వీస్ మ్యాటర్స్ తేలవేమో అని చెప్పి ఎంతో అనవసరం ఇబ్బంది ఎందుకు పడాలని ఒక భయం చేత అలా డబ్బులు ఇవ్వడం జరిగింది. సో ఇది ఫేక్ అని కేసు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆయన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వగానే మన మండపేట రూరల్ ఎస్ఐ గారు శివకృష్ణ గారు వెంటనే కేసుని రికార్డ్ చేసి దర్యాప్తు చేయటం మొదలుపెట్టారు. ఆ వెంటనే ముద్దాయిల్ని కాల్ డీటెయిల్స్ ద్వారా ఈ దర్యాప్తు కొనసాగించి టెక్నికల్ సపోర్ట్ ద్వారా ఆయన ఇన్వెస్టిగేషన్ చేసి ఆ బెంగళూరు కూడా వెళ్ళి, బెంగళూరులో ఉన్నాడు ముద్దాయి, బెంగళూరు కూడా వెళ్ళి అక్కడ జరుగుతున్న అతను ఏ రకంగా జరిగినాయి ఎటువంటి విషయాలను సేకరించి అక్కడ ఉన్న పోలీసుల యొక్క సహకారం కూడా తీసుకుని దర్యాప్తును కొనసాగించారు. కొనసాగింపులో భాగంగా ఈరోజు ఉదయం ముద్దాయి విశాఖపట్నం వెళ్తుంటే, బెంగళూరుకు విశాఖపట్నం వెళ్తుంటే రాజమండ్రి రైల్వే స్టేషన్ దగ్గరలో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం అతని వద్ద నుంచి రెండు లక్షల పదివేల రూపాయలు ఈ ప్రస్తుతానికి సీజ్ చేయడం జరిగింది. ఇంకా కొంత సీజ్ చేయవలసి ఉంది. ముద్దాయి పేరు రాచంపల్లి శ్రీనివాసులు ఎలియాస్ వాసు, వాసు అంటారు. ఇతను మల్లిక వేలమ గ్రామం, పట్నం మండలం, కదిరి తాలూకా, అనంతపురం జిల్లా ఇతనిది. సో ఇతని యొక్క చరిత్రని దర్యాప్తులో భాగంగా, ఇంట్రాగేషన్లో భాగంగా మనం తెలుసుకోగా ఇతను ఒక గత పదిహేను సంవత్సరాల నుంచి అనేకమైన నేరాలు చేస్తున్నాడు. ఇతను గతంలో దొంగతనాలు, స్నాచింగు, మోసాలు, దోపిడీ నేరాలు, అన్ని రకాల చాలా నేరాలు చేస్తున్నాడు. గతంలో ఈ ఇతనిపై సుమారుగా ఒక వంద దాకా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో కేసులు ఉన్నాయి. వంద కేసుల దాకా ఉన్నాయి సుమారుగా, చాలా కేసులు ఉన్నాయి. ఈ ఫోర్ ట్వంటీ ఏసీబీ అని చెప్పేవారి కేసులు కూడా అనేకం ఉన్నాయి. ఇతని ఇతని యొక్క ఏమో ఏంటంటే ఏసీబీ అధికారులు అని చెప్పి ఫోన్ చేసి భయభ్రాంతులకు గురి చేసి వారి దగ్గర నుంచి డబ్బు దోచుకుంటాడు. ఇతను ఏం చేస్తాడంటే రిటైర్మెంట్ దగ్గరగా ఉన్నటువంటి ఉద్యోగులు ఎన్నుకుంటాడు. దీని నిమిత్తం డైలీ హంట్ ఈ న్యూస్ యాప్ ఉంటుందని, డైలీ హంట్ న్యూస్ యాప్ ద్వారా వివిధ డిపార్ట్మెంట్లకి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుని దాంట్లో ఈ సస్పెండ్ అయిన వాళ్ళ వివరాలు, రిటైర్మెంట్ దగ్గరగా ఉన్న వాళ్ళ వివరాలు, ఇవన్నీ వివరాలు కనుక్కుంటాడు. కనుక్కుని ఆ స్టేషన్లో ఆ స్టేషన్ నెంబర్ కానీ లేదా ఆఫీస్ నెంబర్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఒక ఆఫీస్ నెంబర్ గూగుల్ ద్వారా తెలుసుకుంటాడు. ఆ ఫోన్ లిఫ్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయగానే అక్కడ ఉన్న వాళ్ళని వాళ్ళని కొద్దిగా మేము ఏసీబీ అధికారులను బెదిరించి మీ ఆఫీస్లో పలానా ఆయన రిటైర్మెంట్ ఉంది, ఎవరు ఆయన ఎవరు అంటే గబుకున్న వీళ్ళు కూడా ఆ వాయిస్ అదర్ సైడ్ నుంచి ఎవరు ఉన్నతాధికారులు మాట్లాడుతున్నారేమో చెప్పి గబుకున్న ఆ రిటైర్ అయ్యే వాళ్ళ యొక్క పేరు, వీళ్ళ ఫోన్ నెంబర్ని ఇస్తారు. గబుకున్న మన దగ్గర కూడా అలాగే జరిగింది. ఫోన్ నెంబర్ ఇస్తారు, ఒక అధికారులు ఏమో ఉన్నతాధికారులు అడుగుతున్నారని. తర్వాత అతను వీళ్ళని కట్ చేసి అతను ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి బెదిరిస్తాడు. బెదిరించేసి వెంటనే ఏం చేస్తాడంటే అతని లైన్లో అతను బాగా దీంట్లో తీసేసుకుంటాడు. అతని వేరే పక్కకి వెళ్లకుండా టైట్ చేస్తాడు మాటల ద్వారా. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయించేస్తాడు, వేరే ఫోన్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయించుకుంటాడు. అఫీషియల్ రెగ్యులర్గా అందరికి అధికారులకు తెలిసిన ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ చేయించేస్తాడు. అమౌంట్ అతను తన మాటల్లో పెట్టి కంప్లీట్గా భయంలో కొలిపి ఆ అనుకున్న అమౌంట్ని తన అకౌంట్ అతన్ని స్విచ్ ఆఫ్ స్విచ్ ఆన్ చేయనివాడు, అఫీషియల్ సెల్ నెంబర్ని ఆన్ చేయనివాడు. అమౌంట్ పే చేసేసిన తర్వాత ఇక ఆ అమౌంట్ని అతను డ్రా చేసుకుంటాడు. అది అమౌంట్ డ్రా చేసుకోవడంలో కూడా అతను ఒక ఎంఓ మెయింటైన్ చేస్తాడు. ఎందుకంటే తిరిగి దొరకకుండా ఉండటం కోసం ఏం చేస్తాడంటే ఈ అమౌంట్ని ఆ వేసే ముందు ఎవరో అక్కడ అందుబాటులో ఉన్నటువంటి ఒక ఆటో డ్రైవరో లేకపోతే వేరే ఎవరు అన్నోన్ ఫెలోని రిక్వెస్ట్ చేస్తాడు. మా బంధువులు ఇలా హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళకి అర్జెంటుగా డబ్బులు నిమిత్తం డబ్బులు తెప్పించుకున్నాము, మాకు నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి రిక్వెస్ట్ చేస్తే సరే వేయండి నేను మీకు ఇస్తానంటాడు. ఏ ఆటో డ్రైవరు ఎవరుంటే వాళ్ళ దగ్గరలో ఉన్న వాళ్ళని వాళ్ళు రిక్వెస్ట్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుని వాళ్ళ ఫోన్పేకో దీనికో ట్రాన్స్ఫర్ చేసేస్తారు. చేసి వాళ్ళ దగ్గర పెట్టుకుని బ్యాంక్కి తీసుకెళ్ళి అమౌంట్ డ్రా చేసుకుంటాడు. డ్రా చేసి డ్రా చేసి వాళ్ళ కృతజ్ఞతలు చెప్పి వాళ్ళని పంపించేస్తాడు. సో అమౌంట్ డ్రా చేస్తే ఇక ఒకసారి అమౌంట్ డ్రా చేస్తే మన దర్యాప్తులోకి వెళ్తే మనకి అక్కడ ఉన్నటువంటి ఆటో అతనో లేకపోతే మరొకళ్ళు మరొకళ్ళు వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళ యొక్క నెంబర్లు మనకు దొరుకుతాయి తప్ప మనం ఇతని ముద్దాయిని పట్టుకోవడం కష్టం అయిపోతుంది. అయితే ఇది దీని మీద చాలా చాకచక్యంగా మా మండపేట రూరల్ ఎస్ఐ గారు చాలా చాకచక్యంగా కృషి చేసి ముద్దాయిని ట్రేస్ చేయడం జరిగింది. అతను మరొక మరొక ఇలాంటి కేసు ట్రాప్ చేస్తున్నప్పుడు దానికి ముందుగానే జాగ్రత్తగా పెట్టుకుని చాలా క్విక్గా చేసుకోవడంతో ముద్దాయి యొక్క ఆన్పాన్లు అతని యొక్క కొంత ఐడెంటిటీ మాకు తెలిసింది. అతని మీద నిఘా పెట్టుకోవడం జరిగింది. ఆ నిఘాలో భాగంగా ఈరోజు ముద్దాయి బెంగళూరు నుంచి విశాఖపట్నం వెళ్తుండగా మా సమాచారం మా దగ్గర ఉన్న చేత అతని రాజమండ్రిలో మేము అతని ఇమ్మీడియట్గా పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని ఈరోజు మన ఆలమూరు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ
సార్ సుమా సుమారు ఎంత ఎంతవరకు అతను ఇటువంటి బాధితులు కానీ మోసం చేసిన వాళ్ళు కానీ ఎంతమంది ఉన్నారు సార్?
చాలామంది ఉన్నారండి. తెలిసి తెలిసిన వాళ్ళు తెలిసిన కేసులే వంద ఉన్నాయి సుమారుగా. అతను చెప్పకుండా ఇప్పుడు మనకు తెలిసిన చాలా కేసుల్లో కేసులే లేవు.
డబుల్
ఇతను ఏం చదివాడండి అసలు? కుటుంబ నేపథ్యం ఏంటి?
ఇతను ఇతను ఏడో క్లాస్ చదివాడు, సెవెంత్ క్లాస్ చదివాడు అంతే.
సెవెంత్ క్లాస్ వరకు. కుటుంబ నేపథ్యం,
ఇతను ఒకప్పుడు ఏంటంటే ఒక ఎస్ఐ గారు కర్ణాటకలో, ఒక ఎస్ఐ గారి దగ్గర, కర్ణాటకలో కాదు అనంతపూర్లోనే, అనంతపూర్లో ఒక ఎస్ఐ గారి దగ్గర ప్రైవేట్ డ్రైవర్గా చేసేవాడు. ప్రైవేట్ డ్రైవర్గా పనిచేస్తూ చాలా కాలం చేశాడు ప్రైవేట్ డ్రైవర్గా. ఆ పనిచేసే క్రమంలో పోలీసు వాళ్ళ యొక్క పద్ధతి, హావభావాలు, వాయిస్, దా కొద్దిగా అథారిటేటివ్గా మాట్లాడడం, ఇవన్నీ కూడాను అతను బాగా తెలుసుకుని
హావభావాలన్నీ గమనించేసి ఎస్ఐకి ఎంతకాలం చేశాడండి అతను?
మూడు సంవత్సరాలు సో ఇవన్నీ తెలుసుకున్నాడు. ఇతను గత పదిహేను సంవత్సరాల నుంచి ఇదే పనిలో ఉన్నాడు. పదిహేను సంవత్సరాల నుంచి నేరాలు చేస్తూనే ఉన్నాడు. చాలా కేసులు చాలా కేసులు అరెస్ట్ అయ్యాడు, బయట బయట మీద బయటకు వచ్చాడు. ఇది చాలా క్విక్గా జరిగిపోతుంది అఫెన్స్ మొత్తం.
ఇప్పుడు ఇతను ఫ్యామిలీ ఏం చేస్తారు అసలు మామూలుగా? రైతు వారియా లేకపోతే
భార్య ఉంది, ఒక పిల్లాడు ఉన్నట్టున్నాడు ఇతను, ఒక పిల్లలు లేరు, భార్య ఉంది.
పిల్లలు లేరు. ఇతను వచ్చి కుల వృత్తి సార్, మంగళ పని చేస్తాడు.
ఇతను కాస్ట్ బై ఇది మన
నాయి బ్రాహ్మణ్.
నాయి బ్రాహ్మణ్.
నాయి బ్రాహ్మణు, ఒరిజినల్గా నాయి బ్రాహ్మణు కులవృత్తి చేస్తాడు.
మంగళ పని చేస్తాడు, సైడ్ కూరగాయలు.
బట్ అదే కంప్లీట్గా బెంగ బెంగళూరులో ఉంటాడు.
ఇతను అనంతపూర్లోనే, బెంగళూరులో ఏం చేస్తాడు?
ఇదే పని, ఇంకేం లేదు. అఫెన్సులు చేస్తున్నంత ఇంకేం లేదు, పనేం లేదు.
అంటే అఫెన్స్ అంటే ఇప్పుడు మెయిన్
సార్, నిందితుని వద్ద నుంచి మీరు అంటే గత నుంచి వంద పైన సుమారుగా మోసం చేశారని అంటున్నారు కదా, అటు సంబంధించిన నగదు కానీ వేరే ప్రాపర్టీస్ కానీ స్వాధీనం చేసుకున్నారా?
లేదంటే దీనికి ఏమైందంటే ఇది ఇన్వెస్టిగేషన్ మనకి మనం ఇన్వెస్టిగేషన్ మరింత కొంత ఇన్వెస్టిగేషన్ చేయవలసి ఉంది. ఈ అమౌంట్ అంతా కూడాను అతను అతనికి బెట్టింగ్లు ఆడే అలవాటు ఉందని మనకు ఉన్న సమాచారం. ఈ బెట్టింగ్లు బాగా అది అది బాగా తరో బెట్టింగ్ దాంట్లో బాగా ప్రాక్టీస్ ఇది ఉన్నవాడు. ఈ యాప్ల ద్వారా బెట్టింగ్లు, యాప్ల ద్వారా యాప్లు ఆడే ద్వారా డబ్బులు పోగొట్టుకోవటం, అతను ఇట్లా వస్తే అలా వెంటనే వెళ్ళిపోతాడని ఈజీ మనీ డబ్బులు ఖర్చు పెట్టుకోవటం, అది మనకు ప్రస్తుతానికి టెంటేటివ్గా మన దగ్గర మన దగ్గర ఉన్న సమాచారం.
ఈజీ మనీ ప్లస్ బెట్టింగ్.
మరింత దర్యాప్తు చేయవలసి ఉంది. ఈ ఇట్లా చేసిన సొమ్ము మొత్తాన్ని అలాగే పోగొట్టుకున్నాడు, టోటల్గా అలాగే పోయిందా మరి ఏమన్నా అయిందా అనేది కొంత మరి.
మన జిల్లాలో ఏఎస్ఐ గారు.